హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను పప్పుచారు చేసి చూపిస్తాను, చూద్దాము రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో రెండు రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక కొన్ని ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొన్ని తాలింపులు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నాను, నాలుగు టమాటాలు తీసుకున్నాను. పావు కేజీ పప్పు ఫ్రెండ్స్ నేను పప్పుచారు చేసేది. పావు కేజీ పప్పులోకి యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకుని నేను పక్కన పెట్టుకున్నాను. టమాటాలు వేసిన తర్వాత మగ్గుతాయి కదా, మగ్గేటప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు పక్కన పెట్టాలి. ముందుగానే పప్పుని ఒక గరిటె నూనె వేసి నేను ఉడికించుకున్నాను నాలుగు విజిల్ వచ్చేదాకా. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు ఏవైతే కట్ చేసి పక్కన పెట్టుకుంటామో ఆ ముక్కలని అదే కుక్కర్లో అదే పప్పులో వేసేసి మళ్ళీ ఒక విజిల్ రానిస్తే చక్కగా ఉడికిపోతాయి. ఒకటి వస్తే చాలండి, మళ్ళీ రెండు విజిల్లు వస్తే మెత్తగా అయిపోతాయి. అవి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. టమాటాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కానీ నేను పప్పుచారులో కానీ రెండు వంకాయలు, రెండు దొండకాయలు, నాలుగు బెండకాయలు తీసుకున్నాను. బెండకాయలు నాలుగు తీసుకుంటే సరిపోతాయండి, ఎక్కువైతే జిగురు జిగురులాగా అయిపోతుంది పప్పుచారు. అవి ముక్కలుగా కట్ చేసుకుని నేను అటు ఇటు కదుపుతున్నాను. ఉల్లిపాయలు చిన్న చిన్నవి తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు అయితే నేను ఉడికించానండి విడిగా. చిన్నవి ఆయిల్లో మగ్గుతాయి కదా, మగ్గిన తర్వాత ఉడుకుతుంది కదా, సరిపోతుంది. ఎక్కువగా ఉడికితే తీపి వచ్చేస్తాయి కదా, నేను అందుకే నేను విడిగా ఉడికించలేదండి. అవి మగ్గిన తర్వాత చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నది గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ మగ్గుతున్నాయి కదా, అటు ఇటు కదపాలి, కదిపి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎవరైతే నాలాగా వంటలు వీడియోలు చేస్తున్నారో ఫోన్కి కొంచెం దూరంగానే మీ మొబైల్ ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, ఇలా వంట చేస్తున్నప్పుడు ఫోన్లు స్టవ్ల దగ్గర తీసుకెళ్ళకూడదు అని చెప్పారు. అలానే నేను భవానీ అక్కకు కూడా వంటల దగ్గర ఇలా ఫోన్ తీసుకెళ్ళొద్దక్క అని చెప్పాను. అక్క ఏమనుకోకక్క అలా చెప్పానని భయపడి అలా చెప్పాను. మనం భయపడితే ఏ పని చేయలేము. కాకపోతే ఫోన్ వీటెక్కుతుందో లేదో చెక్ చేసుకోండి. మధ్యలో ఉడికిపోయిన ములక్కాయ ముక్కలు నేను అలా వేసేసాను, సొరకాయ ముక్కలు అవి వేసిన తర్వాత అటు ఇటు కదపాలి. కదిపిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మా Anu Sujatha ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాత వాళ్ళు కూడా నా వీడియో నేను పప్పుచారు ఎలా చేశానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎలా పప్పుచారు చేస్తారో కూడా నాకు చెప్పండి. ఇది సాంబార్ కాదండి, పప్పుచారే చేస్తున్నాను. నేను కొంచెం పలసగానే చేస్తానండి. నాకు పలచగా ఉంటేనే పప్పుచారు ఇష్టపడి తింటాను. కొంతమంది చిక్కగా ఇష్టపడతారు కదా, నేను వాటర్ వేసుకోండి దానికి సరిపడా. పప్పు మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత నేను వేసేసాను దాకలో. నేను మళ్ళీ ఎండింగ్లో తాలింపు పెట్టానండి. ఫస్టే తాలింపు పెట్టేసి మొత్తం దాంట్లో వేసేసి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు అలా ఉడకనిస్తాను అంతే. మూడు నాలుగు పొంగులు వస్తాయి కదా, పొంగు రాగానే కొత్తిమీర వేసి దింపేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పప్పుచారు చేసేటప్పుడు రెండు టమాటాలు ఎక్కువ వేసుకొని చింతపండు కొంచెం తక్కువ వేసుకోండి. టమాటా ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటాలు ఇష్టం లేని వాళ్ళు మాత్రం తక్కువే వేసుకోండి ఫ్రెండ్స్. Thank for watching. Bye.